అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
బ్రహ్మంగారి కాలజ్ఞానం అనగా పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరచినవి. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన చెప్పిన కాలజ్ఞానానికి దగ్గరగానే జరుగుతున్నాయి. బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు అనడం వినడం మనకు పరిపాటే. ఆయన చెప్పినవి అనేకం జరిగినట్లు అంతర్జాతీయంగా ప్రజల నమ్ముతారు. బ్రహ్మంగారు భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు మర్మంగా ఉంటాయి. అవి కూడా జరుగుతున్న వాటితో సమన్వయపరుచుకుంటారు. బ్రహ్మంగారికి పదిహేడు సంవత్సరాలు ఉన్నప్పుడే ఈ కాలజ్ఞానాన్ని రాయడం మొదలుపెట్టారు. ఆ వయసులోనే బ్రహ్మంగారు ఫ్యూచర్ని ప్రెడిక్ట్ చేసి తాటాకుల మీద రాయడం చాలా ఆశ్చర్యకరం. అయితే బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినవి ఏమేమి జరిగాయి, ఏమేమి జరగలేదు, ఫ్యూచర్లో ఏం జరగబోతున్నాయి, ఇంకా ఇరవై ఇరవై నాలుగులో ఏమేం జరగబోతున్నాయి చెప్తాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఈ ఛానల్కి ఒక్కసారి కొట్టండి. విగ్రహం మాట్లాడుతుందని చెప్పారు. అది ఎంతవరకు జరగలేదు. శ్రీశైలం మల్లికార్జున గుడిలో పొగ మంచు వచ్చి మల్లికార్జున స్వామి ప్రజలతో మాట్లాడుతారని చెప్పారు. కాని అది జరగలేదు. శివునికి కంట నీరు వస్తుంది, తెల్లకాకులు ప్రతి ఊరి పొలిమేరలో ఏడుస్తాయని చెప్పారు. భ్రమరాంబ గుడిలో ఒక ముసలామ ఎనిమిది రోజులు ఉండి చెప్పారు. కృష్ణ గోదావరి నదిలో రక్తం పారుతుంది, రెండు బంగారు హంసలు ప్రతి ఊరు తిరుగుతుంటాయి, వాటిని పట్టుకోవడానికి ప్రయత్నించిన వాళ్లు కళ్ళు పోతాయి అని చెప్పారు. కృష్ణ నదిలో వరదలు ఎక్కువయి ఆ వాటర్ ఇంద్రకీలాద్రి మీద ఉన్న కనకదుర్గ దేవి ముక్కుని తాగుతుందని చెప్పారు. ఎప్పుడు విజయవాడలో వరదాహాలు వచ్చాయి. యాగంటిలో ఉన్న నంది విగ్రహానికి ప్రాణం వచ్చి రంకెలు వేస్తుందని చెప్పారు. యాగంటిలో ఉన్న ఆ నంది విగ్రహం కొన్ని సంవత్సరాలు పెరుగుతూ వస్తుంది అని చెప్తున్నారు. కల జ్ఞానంలో ఇంకా చాలా చెప్పారు, కానీ అందులో చాలా వరకు ఇంకా జరగలేదు. ఇప్పుడు బ్రహ్మంగారి రాసిన కాలజ్ఞానంలో జరిగిన వెంటో తెలుసుకుందాం. ఆ తర్వాత జరగబోయే చెప్తాను. ఇందులో కాశీలో ఉన్న దేవాలయం నలభై రోజులు క్లోజ్ అవుతుంది అని చెప్పారు. సరిగా పంతొమ్మిది వందల తొంభై టైంలో గంగా నదిలో భారీగా వరదలు వచ్చాయి. అప్పుడు అక్కడ కలర వ్యాధి కూడా వచ్చింది. ఆ సమయంలో ఎవరూ కాశీ టెంపుల్కి వెళ్లలేదు. మళ్లీ నలభై రోజుల తర్వాత గంగా నది వరదలు తగ్గాక ఆ నలభై రోజుల తర్వాత ప్రజలు మళ్లీ కాశీకి రావడం స్టార్ట్ చేశారు. ఒక అంబ పదహారు సంవత్సరాల ప్రజల్ని పరిపాలిస్తుందని చెప్పారు. బొమ్మలు గద్దెలు ఎక్కుతారు, రంగులు చూసి ప్రజలు మోసపోతారు అంటే పాలిటిక్స్లోకి సినిమా యాక్టర్స్ వస్తారని దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మీకు తెలిసిందే, చాలామంది సినీ యాక్టర్స్ పొలిటిషియన్గా మారుతున్నారు. నాలుగోది రాజుల పాలన నశిస్తుందని చెప్పారు. ఇప్పుడు మనకి ప్రజాస్వామ్యం నడుస్తుంది. రాజులు రాజాల పాలన ఎప్పుడో పోయాయి. ఆకాశంలో పక్షి వాహనాలు కూలిపోతాయి, చాలామంది చనిపోతారని రాశారు.
బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసే టైంలో అప్పుడు ఒక్క పుష్పక విమానం మాత్రమే ఉంది, విమానాలు లేవు. అయితే దీని అర్థం ఆకాశంలో ఎగిరే విమానాలు కూలిపోయి చాలామంది చనిపోతారని, ఇలా ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతాయని చెప్పారు. బ్రాహ్మణుల అగ్రహారాలను నశించిపోతాయని రాశారు. అప్పట్లో గుడిలో కొన్ని వందల ఎకరాల వరకు ఉండేవి, ఇప్పుడు చూస్తే అవి చిన్న గుడిలో మారిపోయాయి. హైదరాబాదులో ముస్లింలు హిందువులు మధ్య సరిగ్గా ఇరవై నుంచి ఇరవై రెండు సంవత్సరాలు క్రితం గొడవలు జరుగుతూ ఉన్నాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, దానికి ఐరన్ పార్ట్స్ పెట్టడం, ప్లాస్టిక్ ఎక్సలెంట్గా పెట్టడం చేస్తున్నారు. కానీ మనిషిని పుట్టించడం, చనిపోయిన వారిని బ్రతికించడం లాంటివి చేయలేకపోతున్నారు. దొంగ స్వాములు వస్తారు, ఆడవాళ్లు తన శీలాన్ని అమ్ముకుంటారు. చాలామంది ప్రజల రోగానికి గురై రీసెంట్గా ఇటువంటి వైరస్ వచ్చిందో మనందరికీ తెలుసు. ఆడవాళ్లు తన పిల్లల్ని అమ్ముకుంటారు. ఇంకా చాలా జరిగిన ఉన్నాయి. ఇప్పుడు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఫ్యూచర్ గురించి ఏం రాశారో చెప్తాను. రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో ఏమేం జరగబోతున్నాయో తెలుసుకుందాం. ఒక న్యూ స్టార్ ఆకాశంలో కనిపిస్తుంది అంట. ఇంకా డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లో భారతదేశంలో సౌత్ సైడ్ ప్రకృతి వైపరీత్యాలు, గొడవలు జరుగుతాయి అంట. రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిదివ సంవత్సరంలో సూర్యుడు ఒక రింగులా కనిపిస్తాడు అంట. రెండు వేల ముప్పై నాలుగు సంవత్సరంలో చాలామంది చేసిన తప్పులకి శిక్షించబడతారంట. అంటే జైల్లో పెట్టడం లాంటివి కాదు, కొత్త జబ్బులతో పోవడం, అగ్నిపర్వతాలు పేలిపోవడం, వరదల వల్ల, అగ్ని వర్షం వల్ల పిడుగులు, భూకంపాలు, భయంకరమైన జ్వరాలు, కాలుష్యం బాగా పెరిగిపోవడం లాంటివి జరుగుతాయి అంట. అందులో చాలా పోతారు. ఎందవ రోజు శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి అమ్మవారు విద్యాపర్వతం మీదకు వెళ్తారు అంట. ఇవే కాకుండా బ్రహ్మంగారి తన కాలజ్ఞానంలో ఇంకెన్నో చెప్పారు. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానంని కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. నమ్మడం నమ్మకపోవడం ఎవరిష్టం వాళ్లది. బహుశా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినవి ఇప్పటివరకు జరగలేదని చెప్పాను కదా, అవి ఫ్యూచర్లో జరగొచ్చు ఏమో, అలానే ఖచ్చితంగా జరుగుతాయని కూడా చెప్పలేము. కానీ బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలో రెండు వేల ఇరవై నాలుగులో ఏమేం జరుగుతాయి అనేది చూడాలి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీ మొబైల్లోనికి వస్తుంది. Thanks for watching.